అందరికీ నమస్కారం. ముందుగా ఇక్కడికి వచ్చిన మన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి, అలాగే మా లోకల్ టీం మెంబర్స్కి, మా జనరల్ బాడీ కమిటీకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ మీటింగ్ పేరు RAW N T R two point O. జనరల్గా మన ఫోన్లో ఉన్న చిన్న చిన్న యాప్స్, అప్లికేషన్సే అప్పుడప్పుడు నెలకోసారో రెండు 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 సార్లు మూడు సార్లు అప్డేట్ అవుతూ ఉంటాయి. అంటే మన ఫోన్లో ఉన్న చిన్న చిన్న యాప్స్ ఇవే రెగ్యులర్గా అప్డేట్ అవుతున్నప్పుడు ఇంత పెద్ద ఆర్గనైజేషన్ మనం గ్రౌండ్ లెవెల్ నుంచి తీసుకొని వస్తున్నాం. ప్రతి ఊరు, ప్రతి పల్లె, ఆంధ్ర, తెలంగాణ ఇరు తెలుగు రాష్ట్రాల్లో మనం తీసుకొస్తున్నప్పుడు మనం అప్డేట్ అవ్వడం ఎంత ఇంపార్టెంట్ అనేది మా దృష్టికి వచ్చింది. దీన్ని బట్టి మేము ఒక బ్యాక్గ్రౌండ్ వర్క్ చేసుకున్నాం. అయితే కంపల్సరీగా ఈ RAW N T R two point ఒక అప్డేటెడ్ వర్షన్ రా ఎన్టీఆర్కి ఆల్రెడీ మూడేళ్ళు సర్వీస్లో ఉన్నాం. మేము కూడా తెలుసుకోవాలి కదా ఏది మంచి ఏది చెడు, ఎన్నో అప్స్ అండ్ డౌన్స్ చూసాం. సో కంపల్సరీ ఒక అప్డేటెడ్ వర్షన్ అవసరం. అయితే ఇవాళ మీ ముందుకు తీసుకొస్తున్నాం రా ఎన్టీఆర్ మేనిఫెస్టో. జనరల్గా మేనిఫెస్టో అంటే మన పొలిటికల్ లీడర్స్ ఎలక్షన్కి వెళ్ళే ముందు, ఎలక్షన్ క్యా ఎలక్షన్కి ముందు క్యాంపెయిన్లో రిలీజ్ చేస్తారు మేనిఫెస్టో. మేనిఫెస్టో అంటే సెట్ ఆఫ్ ప్రామిసెస్ అండి. రేపు ఎలక్షన్ గెలిచిన తర్వాత, రిజల్ట్ వచ్చిన తర్వాత మేము ఇది చేస్తాం అది చేస్తాం అని చెప్తారు. అయితే అక్కడ వాళ్ళు రిలీజ్ చేస్తున్న మేనిఫెస్టోకి చేసే పనులకి మధ్యలో ఎలక్షన్ అనే ఒక గోడ ఉంటుంది. ఇక్కడ మేము పెట్టిన మేనిఫెస్టోకి చేసే పనికి మధ్యలో మేము ఇచ్చిన మాట మాత్రమే ఉంటుంది. సో మాట తప్పడం మా అన్న నందమూరి తారక రామారావు దగ్గర నుంచే, మాట తప్పకపోవడం అతని దగ్గర నుంచి మేము నేర్చుకున్నాం. ఎందుకంటే ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఎక్కడో సినిమా ఫంక్షన్లో ఒక పదేళ్ళ క్రితం కంటిన్యూస్ ఫ్లాప్స్ వస్తున్నాయి, ఇక నుంచి మీరు నా కాల్ ఎగరేసుకునేలా చేస్తాను, జస్ట్ ఒక సినిమా గురించి అలా ప్రామిస్ చేసి పదేళ్ళగా ఆ ప్రామిస్ని అలాగే నిలబెట్టుకున్న రామారావు గారి మాటకి ఎంత వాల్యూ ఉందో, ఇది ఇంకా పబ్లిక్ ప్లాట్ఫామ్, సోషల్ ప్లాట్ఫామ్, జనాల్లోకి వెళ్తున్నాం, మంచి చేయాలని చూస్తున్నాం అతని కోసం, అతను చెప్పిన మాట కోసం. సో ఇలాంటి టైంలో మేము ఆ మాటను ఎలా తప్పుతాం? సో ఆ ఉద్దేశంలో ఈ రా ఎన్టీఆర్ మేనిఫెస్టోని వారు రిలీజ్ చేసాం. అందులో ముఖ్యంగా కరెక్ట్గా ఐదు పాయింట్స్ మాత్రమే వాటి మీద మేము తీసుకున్నాం. ఈ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ కూడా వాటి మీద వర్క్ చేస్తాం. ముందు మొదటిగా భావితరానికి బాట. భావితరం పిల్లలు ఇవాళ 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 మొన్నటి నిన్నటి పిల్లలే ఇవాళ మనకి ఫ్యూచర్ అవుతారు, రేపు ఫ్యూచర్ అవుతారు. జనరల్గా ఇప్పుడు ప్రెసెంట్ మన సీఎం ఏపీ సీఎం jagan గారు అని అవనివ్వండి, మొన్నటిదాకా తెలంగాణ చేసిన కేసీఆర్ గారు అవనివ్వండి, ఇదివరకు చేసిన చంద్రబాబు నాయుడు గారు అవనివ్వండి, గవర్నమెంట్ స్కూల్స్కి, చిల్డ్రన్స్కి, పిల్లలకి చాలా చేశారు. అది మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇచ్చారు, ఇంగ్లీష్ మీడియంగా మార్చారు, మధ్యాహ్నం పూట పౌష్టికాహారాలతో కూడిన ఫుడ్ పెట్టారు, అన్నీ చేశారు. ఎన్ని చేసినా పిల్లలకి మిస్ అయిపోతున్న కొన్ని కొన్ని చిన్న చిన్న సెన్సిటివ్ ఐటమ్స్ ఉన్నాయి, వాటి మీద టార్గెట్ చేసాం. దీనికి ఒక టీముని రెడీ చేసుకున్నాం. ఎంతవరకు తిరిగితే బాగుంటుంది, ఎంతవరకు చేస్తే బాగుంటుంది. పిల్లలు అనగానే సెన్సిటివ్ అండి, స్కూల్స్ అండ్ కాలేజెస్ ఎప్పుడూ సెన్సిటివే. సో ఆ ఉద్దేశంలో ఇప్పుడు మనలో ఎంతమంది పెదబాల శిక్ష చదువుకొని ఉంటాం మనకు కూడా తెలియదు. మన పాత తరం చదువుకొని ఉంటుంది, మన అమ్మగారు నాన్నగారు వయసు వాళ్ళు. సో ఇవాళ భావితరాలు ఏం చదువుకుంటున్నారు? ఫోన్ ఇచ్చేసి వదిలేస్తున్నారు. ఫోన్లో వాళ్ళు మంచి చూస్తే మంచి, చెత్త చూస్తే చెత్త.
సో ఇప్పుడు మేము వాళ్ళందరికీ వెళ్ళి పెదబాల శిక్ష చెప్తామని చెప్పట్లేదు. క్లారిటీ ఏంటంటే వాళ్ళు ఏం మిస్ అవుతున్నారో వాటి గురించి మేము సర్వే చేసాం. ఆల్రెడీ రెండు ఇరు రాష్ట్రాల గవర్నమెంట్ స్కూల్స్లో మేము సంవత్సరం క్రితం ఒక ఈవెంట్ మొదలు పెడితే కాలేజెస్ ప్రె స్కూల్స్ ప్రెమిసెస్లో మమ్మల్ని అక్కడ ఉన్న సభ్యులు హెడ్ మాస్టర్స్ అవనివ్వండి, టీచర్స్ అవనివ్వండి, మమ్మల్ని రానివ్వలేదు. ఎందుకంటే మా మా పై హైరార్కీ ఒప్పుకోదు, గవర్నమెంట్ ఒప్పుకోదు. అంటే మేము రిమోట్లో ఉన్న స్కూల్స్నే టార్గెట్ చేసాం. అక్కడ ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, శానిటరీ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, వాళ్ళకి యోగా అవేర్నెస్ ఇచ్చాం, జనరల్గా ఫిజికల్ అవేర్నెస్ ఇచ్చాం, పర్సనల్ పర్సనల్ అవేర్నెస్ ఇచ్చాం, ఇవన్నీ ఇచ్చాం. వీటన్నిటికి కూడా మమ్మల్ని అలౌ చేయాలి, చాలా స్ట్రగుల్స్ చూసాం. అయితే దీన్ని రివైజ్ చేసి ఇంకొంచెం కొత్త మాడ్యులేషన్ తీసుకొచ్చి జనాల్లోకి పంపించాలి, ఆ పిల్లలకి ఏదైనా చేయాలనే ఇదిలో ఫస్ట్ స్టెప్ అండి. నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ దాని గురించి కూడా చేస్తాం తప్పకుండా. రెండోది యువతర యువతరానికి తోడు కాలేజెస్. మేము మనందరం కాలేజెస్లో ఎంతోమంది చదువుకొని వచ్చి బయటకు వచ్చిన వాళ్ళమే. నేను బీటెక్ చేసి వచ్చిన వాడిని. కాలేజెస్లో ఎక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయో మనకు తెలుసు. కాలేజెస్ అంటే యాజమాన్యంలోనో లేకపోతే బృందంలో, కాలేజ్ బృందంతో సమస్య కాదండి, అక్కడ ఉన్న స్టూడెంట్స్ మైండ్లో సమస్య. ఇది చాలా సెన్సిటివ్ టాపిక్. ఇప్పటి వరకు దీన్ని గవర్నమెంట్ కూడా ముట్టుకోలేదు. దీని గురించి సపరేట్గా ఇది మొదలు పెట్టేటప్పుడు ఒక పెద్ద వేదిక మీద కాలేజ్ స్టూడెంట్స్ అందరి సమీక్షంలో ఇప్పుడు మనందరం ఆల్మోస్ట్ చిరంజీవి గారి సినిమా ఠాగూర్ చూసుంటాం. అందులో అతను ఏసీఎఫ్ అని ఒకటి పెడతారు, యాంటీ కరప్షన్ ఫోర్స్ అని. అది సినిమా అవ్వచ్చు, కానీ అతని ఫోర్స్ ఎలా అయితే ప్రతి చోట ప్రతి గవర్నమెంట్ ఆఫీస్లో అతనైతే ఎలా ఎలా దాన్ని గ్రౌండ్ లెవెల్ నుంచి తీసుకొచ్చారో, మేము కూడా ఆంధ్ర తెలంగాణ ప్రతి కాలేజ్లో దీన్ని తీసుకొస్తాం. ఇది ఏ పొలిటికల్ ర్యాలీలకి వాడడానికో, లేకపోతే పలానా పొలిటికల్ లీడర్కి చేయడానికో, లేకపోతే ఆ స్కూ ఆ కాలేజ్లో ఆ స్కూల్లో ఏదో మనం ఇన్నర్ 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 డెప్త్ గురించి కనుక్కొని బయటకు తీయడానికి కాదండి. కంప్లీట్గా స్టూడెంట్స్కి ఇప్పటి వరకు ఏ గవర్నమెంట్ ఇండియా వైడ్గా ఇవ్వని సపోర్ట్ మా ఆర్గనైజేషన్ ఇస్తుంది. అది గోయింగ్ ఫార్వర్డ్ ఒక వన్ ఆర్ టూ మంత్స్లో దాన్ని స్టార్ట్ చేస్తాం. దాని గురించి అక్కడ డీటెయిల్గా మాట్లాడుకుందాం. సో నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో అది కూడా ఒక యాక్షన్ ప్లాన్ మాది. మూడోది పోతే యుద్ధానికి ఆయుధం. యాక్చువల్గా ఒక సర్వీస్ అంటే అది యుద్ధమేనండి. ఎందుకంటే మంచి మంచి చేస్తే అన్నం పెడితే ఎవడైనా కొడుతున్నాడు ఇవాళ రోజుల్లో. ఎందుకంటే మా టీం చాలామంది కూడా చాలా పొలిటికల్ లీడర్స్ కింద నలిగి వాళ్ళకి పర్సనల్ వర్కులు చేయండి అని గోల్ చేసి మంచి చేస్తుంటే ఆపేసిన వాళ్ళే ఉన్నారు. మన గవర్నమెంట్ స్కూల్స్లోనే చూసాం, మమ్మల్ని రానివ్వలేదు స్టార్టింగ్ కొంతమంది. సో ప్రతి యుద్ధం ఉంటుంది, మేము చేసేది ప్రతి యుద్ధం. ఇంకోటి, మేము ఫండింగ్ జోలికి వెళ్ళాం. ఫ్రమ్ the beginning మేము ఎక్కడ ఒక క్రౌడ్ ఫండింగ్ కానీ ఒక క్యూఆర్ కోడ్ పెట్టడం కానీ దీనికి డొనేట్ చేయండి అని కానీ మేము ఎప్పుడూ చెప్పాల. ఎందుకంటే ఒక పెరుగుతున్న ఆర్గనైజేషన్ని డిగ్రేడ్ చేయడం, డౌన్ డౌన్ఫాల్ చేయడం చాలా ఈజీ డబ్బుల విషయంలో. సో ఉన్న దాంట్లోనే ఏ ఏరియాకి ఆ ఏరియా మా టీం వాళ్ళే చేసుకొని చేయడం, అలా అలా చేసుకోవడం చేసాం. సో ప్రతి చేసే ప్రతి యుద్ధానికి ఆయుధం మా అన్న నందమూరి తారక రామారావే. సో దీన్ని కూడా రివైజ్డ్గా చేసి తర్వాత పోతే ఇవాళ మన దగ్గర ఉన్న థాట్స్కి ఇవాళ మనం ముందు పెట్టాలనుకున్న థాట్స్ ఏవైతే ఉన్నాయో దీనికి చాలా సపోర్ట్ అవసరం. నేను నమ్మేది మేము నమ్మేది ఒకే ఒక్క అంశం అండి, యుద్ధాన్ని వెతుక్కుంటూ ఆయుధాలు వాటంతట అవే వస్తాయి. సో తప్పకుండా అన్నీ మాకు సమకూరుస్తాయి. ఆ దేవుడు ఉన్నాడు, వెనకాల మా అన్న ఉన్నాడు. రెండు నాలుగోది పోతే చేసే వ్యవసాయానికి తీసే కలుపు. జనరల్గా ఈ కోవర్ట్ ఆపరేషన్స్ అనేవి పొలిటికల్ పార్టీస్లో చూస్తాం, లేకపోతే బయట గ్రౌండ్ లెవెల్లో ఇంకెక్కడన్నా ఇంకెక్కడన్నా వర్గ పోరులో అట్లో ఇట్లో చూస్తాం.
జనరల్గా ఒక మంచి చేసే ఆర్గనైజేషన్లో కూడా కోవర్ట్ ఆపరేషన్ జరుగుతుంది. ఇది ఎవరు చేపిస్తున్నారో ఎందుకు చేపిస్తున్నారో మాకు తెలియదు. మేము సర్వీస్ చేయడానికి జెన్యున్గా వచ్చాం. ప్రెసెంట్ మా మా ఐడియాలు ఏమీ రాజకీయాల్లో లేరు, అతను ఏమో ఒక రాజకీయ పార్టీ పెట్టలేదు, లేదా ఏమో పార్టీకి సపోర్ట్ కూడా చేయట్లేదు, అటువైపు తిరిగి కూడా చూడట్లేదు. కానీ మేము చేస్తున్న సర్వీస్ మీద ఈ కోవర్ట్ ఆపరేషన్ ఎందుకు అంటే మాలోనే టీముని పెట్టేసి ఆ టీంని బయటకు పంపించి మాలో ఏం జరుగుతుందో ఫ్లాలో ఏదో తప్పు చేస్తున్నట్టు క్రియేట్ చేసి, సో వీటన్నిటిని కొట్టేయడానికి ఒక కౌంటర్ టీముని దింపుతున్నాం. సో ఈ కౌంటర్ టీం అనేది విత్ ఇన్ టూ మంత్స్లో యాక్షన్లోకి దిగుద్ది. మొత్తం మాకు ఎక్కడెక్కడైతే టీం ఉందో కౌంటర్ టీం కూడా యాక్టివేట్ చేస్తాం. సో చేసే వ్యవసాయానికి తీసే కలుపు, ఎందుకంటే చెత్తని నా ఇంట్లోనే నేను ఉండను ఉండనివ్వను. అది మా నాన్నైనా సరే ఎవరైనా సరే చెత్తని నేను తీసుకొచ్చి బయటే పెడతా. అమ్మ లాంటి ఆర్గనైజేషన్ ఎవరు జోలుకు వచ్చినా ఊరుకునేది లేదు. సో చేసే వ్యవసాయానికి తీసే కలుపు అంటే ఇదే. లాస్ట్ది వచ్చేసరికి మిషన్ ట్వంటీ ట్వంటీ నైన్. దీన్ని చాలామంది మేము పెట్టేటప్పుడు ఈ టైటిల్ పెట్టేటప్పుడు మమ్మల్ని అడిగారు, అంటే మీరంతా ఎందుకు ట్వంటీ ట్వంటీ నైన్ ఏమైనా ఎలక్షన్ ఉంది ఆ టైంలో ఏంటని అని. అదన్నీ లేదండి, చేసే ప్రతి పనికి ఒక గమ్యం అవసరం, ఒక టార్గెట్ అవసరం. ఇక్కడ నుంచి ఈ రోజు నుంచి కరెక్ట్గా ఐదేళ్ళు అనుకుంటున్నాం, అందుకే ఆ ఇయర్ వచ్చింది. ఈ టార్గెట్స్ అన్నింటినీ అప్పటికి పూర్తి చేసుకొని చే చెప్పిన మాట ఉంటుంది కదా, ఇంతమంది మీడియా మిత్రుల సమీక్షంలో, ఇంతమంది టీం సమీక్షంలో, రేపు ఇది ఎంతోమంది సోషల్ మీడియాలో చూస్తారు. సో ఈ మాట ఎక్కడికి పోదు, చెప్పిన ప్రతి పని చేస్తాం ఖచ్చితంగా. వాళ్ళ పేపర్ మీద బోర్డు మీద ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా అమలు పరుస్తాం. దానికి మీ అందరి సహాయ సహకారాలు కావాలి. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు ముందు వచ్చినందుకు. ఇంకోటి పోతే మా అన్న నందమూరి తారక రామారావు, అతను ఎప్పుడు రాజకీయాల్లోకి ఇన్వాల్వ్ అవ్వడు, కేవలం సర్వీసే మంచిది, సర్వీసే ఫాలో అవ్వండి అని చెప్తారు. ఆ బాటను మాత్రమే ఫాలో అవుతాం. ఇంకోటి అతను ఒక వజ్రం, అతను జస్ట్ చెప్పిన మాటే వాళ్ళు ఎంత దూరానికి తీసింది. ఇంకా అతని మైండ్లో ఎలా ఉంటుంది, అతని థాట్ ప్రాసెస్ ఎలా ఉంటుంది జనాల పట్ల, వాళ్ళ సమస్యల పట్ల. సో ఇవన్నీ అందరూ ఒకసారి ఆలోచన చేస్తే చాలా మంచిది. సో అతని మీద అనవసరంగా ట్రోల్స్, డిగ్రేడ్స్ అవన్నీ చేయొద్దు. ఇవి ఇవాళ మేము పెట్టిన మీటింగ్ ఏ పొలిటికల్ మీటింగ్కో ఏ పొలిటికల్ పార్టీకో సపోర్ట్ చేస్తున్నట్టో, మేము డిఫెండ్ చేస్తున్నట్టో, లేకపోతే వాళ్ళ వ్యతిరేకతో ఏది కాదండి. కంప్లీట్లీ మా ఆర్గనైజేషన్ మేము గ్రౌండ్ లెవెల్కి బిల్డ్ చేయడానికి స్టార్ట్ చేసిన ఒక ప్రెస్ ఇంటరాక్షన్ ఇది. గోయింగ్ ఫార్వర్డ్ ఇంకా వీటిలన్నింటినీ ముందుకు తీసుకెళ్తాం. ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you, thank you everyone. జై ఎన్టీఆర్.